హలో! హాయ్ అండి. అందరికీ నమస్కారం and welcome back to our channel simply Sindhu Kishore. అందరూ సేఫ్‌గా, హెల్తీగా, హ్యాపీగా ఉన్నారనుకుంటున్నాను. మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో ఏంటి అంటే మా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అనమాట. సో, వ్లాగ్ కంటిన్యూ చేసే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి వీడియోస్ చూసి బాగున్నాయి అనిపిస్తే ఖచ్చితంగా ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా ఫాలో అవ్వండి. సో, మార్నింగ్ ఫస్ట్ పూజ సామాను ఇవన్నీ క్లీన్ చేసుకోవడంతో అయితే స్టార్ట్ చేశాను. బేసిక్‌గా ఈ టిప్ చాలామందికి తెలిసి ఉంటుంది. బట్ ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుందనేది ఈ క్లిప్ యాడ్ చేశాను. జస్ట్ బాయిలింగ్ వాటర్‌లో అల్యూమినియం ఫాయిల్ బాల్స్ లాగా రోల్ చేసైనా మీరు వేసుకోవచ్చు. లేదా ఇట్లా నేను ఫస్ట్ ఇనీషియల్‌గా చూపించాను కదండీ, చిన్న చిన్న స్క్వేర్స్‌గా కట్ చేసుకొని వేసుకున్నా కూడా ఓకే. ఒక 1 మినిట్ బాయిల్ అయిన తర్వాత అందులో కొద్దిగా బేకింగ్ సోడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక మరుగు రానిచ్చి మన సిల్వర్ ఐటెమ్స్ వేసుకుంటే ఒక 2 మినిట్స్‌లో మనకు అలా తెల్లగా తలతల మెరిసిపోతాయి అన్నమాట. సో, నేను ఆ క్లీనింగ్ అంతా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. బేసిక్‌గా డెకరేషన్ ఏంటి అంటే మేము ఎప్పుడు చిన్న విగ్రహమే పెడతాం కదా, అదే స్టైల్ అనమాట. సో, ఇక్కడ నేను చేసేది బయట పూజ గది తోరణం కట్టడానికి వాటి కోసం అన్నట్టుగా నేను డెకరేషన్ స్టార్ట్ చేశాను. జస్ట్ ఒక 5 మామిడాకులు, ఈ మామిడి ఆకులు కూడా మా చెట్టువే అనమాట. ఈ మామిడాకులు ఒక ఎండ్ ఫోల్డ్ చేసుకొని జస్ట్ ఇట్లా థ్రెడ్‌తో అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. స్టేప్లర్ ఉంటే స్టేపుల్తో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టేప్లర్ ఎందుకు యూజ్ చేయలేదు అంటే ఇక్కడ పువ్వు మధ్యలో ఫ్లవర్ పెట్టాలి కాబట్టి స్టేప్లర్ ఆగదు. సో, మీరు కావాలి అనుకుంటే మ్యాంగో లీవ్స్ మనం అట్లా ఫోల్డ్ చేసుకుని ఫ్లవర్ చేసుకునే స్టెప్ వరకు మీరు స్టేప్లర్ యూజ్ చేసుకోవచ్చు. ఫ్లవర్ పెట్టాలంటే మాత్రం థ్రెడ్ అయితేనే బెస్ట్ అనమాట. ఇంకా ఇక్కడ ఈ తోరణంలాగా నేను అటు ఇటు మధ్యలో ఒక 3 అంటే, అండ్ మీరు చూసుంటే 3 డిఫరెంట్, రెండు ఒక కలర్ మధ్యలో అటు ఇటు ఎల్లో మధ్యలో వైట్ కలర్ లాగా అట్లా తీసుకున్నాను. రెగ్యులర్ తోరణంలా కాకుండా కొద్దిగా ఈసారి ఇట్లా డిఫరెంట్గా పెడదాంలే అన్నట్టుగా ఇట్లా ట్రై చేశాను అనమాట. నెక్స్ట్ ఇప్పుడు తీసుకొచ్చిన మాల బయట నుంచి తీసుకొచ్చాము. అలా అటు ఇటు హ్యాంగ్ చేసేది ఆర్టిఫిషియల్ ఫ్లవర్సేనండి. నాకు తెలిసి అవి నేను లాస్ట్ ఇయర్ కొన్నట్టున్నాను. అప్పటి నుంచి అలానే ఉంచామన్నమాట, బాగున్నాయని చెప్పి. సో ఇవన్నీ కూడా యాక్చువల్గా మంచిగా మ్యాచ్ అవుతూ ఉన్నాయి. అండ్ అలా తోరణం దగ్గర అట్లా డెకరేట్ చేసిన తర్వాత ఇంకా బయట మెయిన్ డోర్ దగ్గర కూడా మిగిలిన ఫ్లవర్స్ అలానే ఈ తోరణం ఇట్లా మన మామిడాకులు మండలాగా పెడతారు కదా, అట్లా పెట్టేశాను అనమాట. సో మొత్తం ఇట్లాగా మాలలాగా అట్లా కాకుండా ఇట్లా సింపుల్గా చేసుకున్నాము. సో ఇవన్నీ నేను చేస్తూ ఉండగా యాజ్ యూజువల్ మమ్మీ లోపల వంట పనిలో బిజీగా ఉంది. సో ఇవి పెట్టిన తర్వాత సింపుల్గా అట్లా చూపించాను మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లోపల అమ్మవారిని కూర్చోపెట్టే దగ్గర ఎప్పుడు మామూలుగా కింద చిన్న పీఠం వేస్తూ దాని మీద కూర్చోపెడతాను. ఈసారి ఏంటంటే పెద్ద పీఠం ఒకటి వేసుకొని దాన్ని చక్కగా ఇట్లా ఒక మంచి క్లాత్తో నీట్గా ర్యాప్ చేసేసుకున్న తర్వాత దాని మీద ఒక చిన్న పీట వేసుకొని అమ్మవారిని కూర్చోపెట్టాను. అమ్మవారి డ్రెస్ అయితే ఇట్లా అన్నమాట. బ్యూటిఫుల్గా మంచిగా ప్లీట్స్ అన్నీ కూడా కనిపించడానికి ఐరన్ చేసి అట్లా మంచిగా అలా కుట్టించాను. అండ్ నేను ఐరన్ చేసి పెట్టాను అనమాట. సో మొత్తం ఇట్లా అలంకరించిన తర్వాత బ్యూటిఫుల్గా ఉండింది. స్పెషల్లీ అదొక మంచి purple colour with a big border ఉండింది కదా, దానికి మ్యాచింగ్గా కింద ఉన్న పింక్ కూడా బాగా కాంప్లిమెంట్ చేసింది. అండ్ ఈసారి వరలక్ష్మి వ్రతంకి తీసుకున్న బ్లాక్ బీడ్స్ అనమాట. మోజనైట్స్ అంటే పోల్కి ఫినిష్లో ఉన్న మోజనైట్స్ అండి ఇవి. మధ్యలో ఉన్న పెండెంట్ కూడా చక్కగా లక్ష్మీదేవి వచ్చారనమాట. ఇది విక్టోరియన్ ఫినిష్లో తీసుకున్నాను. యాక్చువల్గా ఇదే నా ఫస్ట్ విక్టోరియన్ ఫినిష్. మోజనైట్ ఫినిష్లో మోజనైట్ స్టోన్తో కూడా ఇదే నా ఫస్ట్ ఆర్నమెంట్. సో మొత్తం రెడీ బొట్టు అవి పెట్టుకున్న తర్వాత ఫ్లవర్స్తో కొద్దిగా అమ్మవారికి ఫ్లవర్ పెట్టేసి తర్వాత సైడ్స్ కూడా కొద్దిగా ఫ్లవర్స్తో వెనకమాల కొంచెం డెకరేట్ చేసేసాను. అలానే దీపం కూడా మంచిగా పెట్టేసుకొని ఇంకా నేను ఫ్లవర్స్ తీసుకొచ్చేటప్పుడు యాక్చువల్గా అంటే ఎట్లా డెకరేట్ చేద్దాము అనే దాన్ని బేస్ చేసుకునే కలర్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. అమ్మవారి డ్రెస్ పర్పుల్ కలర్లోనే ఉంది, అందుకని చెప్పి నేను ఒక 4 or 5 purple flowers కూడా ఎక్స్ట్రాగా తీసుకొచ్చాను అనమాట. డెకరేట్ చేసినప్పుడు ఓవరాల్గా మనం చూసినప్పుడు ఏంటంటే అది మంచిగా కాంప్లిమెంట్ చేస్తుంది అన్నట్టు. చాలామంది మా చిన్నోడిని అడిగారు, అందుకనే మా చిన్నోడిని చూపిస్తున్నాను. సో చుట్టూతా ఇట్లా బార్డర్ లాగా వేసుకున్న తర్వాత అట్లా ఉండింది. ఇది మా తమలపాకు చెట్టు అనమాట. మా గేట్కి ఎంట్రన్స్లోనే ఇట్లా అల్లిచ్చాము, చాలా బాగా వచ్చింది. అంటే నేను ఇవన్నీ చూపించి చాలా రోజులు అయింది కదా మీకు, సో అందుకని ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి తాంబూలం పెట్టడానికి అలానే దీపారాధన కింద పెట్టడానికి అని చెప్పి కిందకొచ్చి తమలపాకులు చక్కగా కోసుకొని ఇంకా పైకి వెళ్తున్నాను. అలానే ఇది మా అరటి చెట్టు. నైవేద్యం పెట్టడానికి వాళ్ళ కొంచెం ట్రెడిషనల్గా ఆథెంటిక్గా అరటి ఆకులో పెడదాం అన్నట్టుగా కిందకొచ్చి అది కూడా కోసుకొని తీసుకెళ్తున్నాను అనమాట. దీపం కింద తమలపాకులు అవి పెట్టేసుకొని ఇంకా చిన్న చిన్న డెకరేషన్ ఏదన్నా ఉంటే అదంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. మీన్ వైల్ ప్రసాదాలు మమ్మీ చేస్తుందని చెప్పాను కదా, ఇవాళ ప్రసాదాలు పూర్ణాలు మంచిగా బాల్స్ చేసి పెట్టేసుకుంది. పరమాన్నం కంపల్సరీ. సో ఇక్కడ ఉడికించేలోపు మమ్మీ అటువైపు బెల్లం పాకం అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంది. లాస్ట్లో బెల్లం పాకం వేసుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్ అది వేసుకొని ఆఫ్ చేయడమే, ఆల్మోస్ట్ అయిపోయింది. చక్కగా పూర్ణాలు కూడా ఫ్రై చేసేస్తూ ఉండిందనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆ రోజు మేము వడలు, ఎప్పుడు గారెలు వేస్తాం కదా, ఈసారి వడలు వేసాము. శనగపప్పు అలానే కొద్దిగా పీనట్స్, వేరుశనగ గుళ్ళు కూడా ముందుగానే సోక్ చేసి చక్కగా మిక్సీ పట్టుకొని ఇంకా అందులో పుదీనా, కరివేపాకు, తర్వాత ఆనియన్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవడమే చక్కగా. అండ్ పులిహోరకు కూడా ఒక పక్కన మమ్మీ తాలింపు, తర్వాత టామరిండ్ గుజ్జు ఇదంతా కూడా తీసి పెట్టుకుంది. అండ్ మనకి లాస్ట్గా ఇంకా పెరుగన్నం, దద్దోజనం లాగా మొత్తం 5 రకాల ప్రసాదాలు అయితే అనుకున్నాం అనమాట. అండ్ ఇంకా నా శారీ విషయానికి వస్తే మంగళగిరి పట్టు శారీ అండి. ఇది నాకు కిషోర్ తీసుకొచ్చాడు యాక్చువల్గా లాస్ట్ టైమ్. సో దానికోసం ఇట్లా కాంట్రాస్ట్గా కలంకారీ, పెన్ కలంకారీ బ్లౌజ్ తీసుకొని ఇట్లా వీ నెక్ వచ్చేటట్టుగా స్టిచ్ చేయించుకున్నాను అనమాట. సో ఇది మనకి ఇట్లా క్రాస్గా వస్తుందన్నమాట వీ నెక్. అండ్ హ్యాండ్స్ కూడా కొద్దిగా సెమీ బుట్ట స్టైల్లో ట్రై చేశాను. యాక్చువల్గా ఈ స్టైల్ నేను ట్రై చేయడం అంటే నేను చాలాసార్లు కుట్టించుకుందాం అనుకున్నా, ఈసారి ఫస్ట్ టైం చాలా మంచిగా కుదిరింది స్టిచ్చింగ్ కూడా. అండ్ దీనికి మ్యాచింగ్గా నా దగ్గర సేమ్ షేడ్ బుట్టలు ఉన్నాయన్నమాట. ఇవి చాలామందికి తెలుసు నా దగ్గర ఈ చేంజబుల్స్ ఉన్నాయని. ఏ కలర్ డ్రెస్ వేసుకుంటే ఆ కలర్కి మ్యాచింగ్గా చక్కగా హ్యాంగింగ్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఇది ఒక కంటి తీసుకున్నానండి ఇటాలియన్ స్టైల్లో. ఇవి ఆర్నమెంట్స్ ఇవన్నీ నేను మీకు తర్వాత ఒక వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తాను. సో ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు ఇంకా కంటి పెట్టుకున్నాను అనమాట. అండ్ అమ్మవారి దగ్గర పెట్టడం కోసం ఒక ఇక్కత్ శారీ లాస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళినప్పుడు, హైదరాబాద్ నుంచి రిటర్న్లో వచ్చేటప్పుడు ఇక్కత్ వెళ్ళాము మేమందరము. అక్కడ నుంచి ఈ శారీస్ తీసుకొచ్చాము. ఆ శారీ ఒకటి అమ్మవారికి పెడుతున్నాము. అలానే ఇది ఇంకొక బ్లాక్ బీడ్స్ అండి. ఈ బ్లాక్ బీడ్స్ కూడా విక్టోరియన్ మోజనైట్ ఫినిషే అనమాట. సో అమ్మవారి దగ్గర పెట్టి పెడదాం అన్నట్టుగా అది మొత్తం రెడీ చేసుకున్నాము. అండ్ ఇందాక యాక్చువల్గా నేను డెకరేషన్ అది చేసేటప్పుడు ఏనుగులు, అరటి చెట్లు అప్పుడు మీకు చూపించడం మర్చిపోయాను అనమాట. నేను లాస్ట్లో పెట్టాను. సో అవి కూడా అక్కడ ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడండి, ఎలిఫెంట్స్, తర్వాత వెనకమాలే అరటి చెట్లు. అరటి చెట్లు ఇవి సిల్వర్ అనమాట. చాలామంది ఎక్కడ తీసుకున్నాను అంటారు. ఇవన్నీ పూజా సిల్వర్స్లో తీసుకున్నవేనండి మ్యాక్సిమంగా. ఇంకా ఇందాక తీసుకొచ్చిన అరటి ఆకులు అమ్మవారికి నైవేద్యం అది కూడా పెడుతున్నాము. ఇందాక చూపించాను కదా, పరమాన్నం, పూర్ణాలు, వడలు, దద్దోజనం, పులిహార. సో 5 రకాల నైవేద్యాలు అన్నమాట అమ్మవారి దగ్గర పెట్టేసుకొని ఒకసారి మీకు చూపిద్దాం అన్నట్టుగా మొత్తం ఓవరాల్గా ఎలా ఉంది అన్నట్టుగా చూపిస్తున్నాను. అండ్ చిట్టి గ్లాస్లో, వెండి గ్లాస్లో వాటర్, తర్వాత కొబ్బరికాయ అది కూడా కొట్టేసిన తర్వాత కొబ్బరికాయ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా పూజ కంప్లీట్ అయినట్టే. విన్ను కూడా ఆ టైం కల్లా వచ్చాడనమాట. వాడు యాక్చువల్గా టీటీకి వెళ్ళి రావడానికే వాడు ఆల్మోస్ట్ 10:30 అయింది. ఇంకా ఆ టైంలో మేము ఈ పూజ, ఈ ప్రిపరేషన్స్ ఇవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా విన్ను కూడా వచ్చిన తర్వాత ఇంకా పూజ అంతా స్టార్ట్ చేసుకున్నాం అనమాట. యాజ్ యూజువల్ కిషోర్ అయితే he was not available. ఆ రోజు అంతా ఎంటైర్ డే నాకు గుర్తుండి he was not available. Evening ఎప్పుడో వచ్చారు. తను వచ్చిన టైంలో మధ్యాహ్నం నేను వర్క్కి వెళ్ళిపోయాను అనమాట, సైట్కి వెళ్ళాను. సో అట్లాగా మా వరలక్ష్మి వ్రతం పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాము. It was good, పిల్లలు ఉన్నారు, హ్యాపీగా ఉండింది. ఎప్పుడు మిస్ అయినట్టే కిషోర్ని అయితే మిస్ అయ్యాను. పూజ టైంలో ఉండుంటే బాగుండేది అని, but that is not happening at all. Anyway, సంతోషంగా అట్లాగా మా వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. మరొకసారి అమ్మవారి బ్లెస్సింగ్స్ మీకు, మాకు, మనందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, అందరూ సేఫ్గా ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. తప్పకుండా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.